Tollywood ఇండస్ట్రీలోని అల్లు కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. తాజాగా అల్లు రామలింగయ్య గారి సతీమణి, అల్లు అరవింద్ మాతృమూర్తి, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నాయనమ్మ అల్లు కనకరత్నమ్మ కన్నుమూశారు. ఆమె వయసు 94 సంవత్సరాలు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె అర్ధరాత్రి దాటాక అంటే 2 గంటల సమయంలో తుదిశ్వాస విడిచారు. అల్లు కనకరత్నమ్మ అల్లు అర్జున్కి నాయనమ్మ, రామ్ చరణ్కి అమ్మమ్మ అవుతారు. ప్రస్తుతం షూటింగ్ కోసం బన్నీ ముంబైలో ఉండగా చరణ్ మైసూర్లో ఉన్నారు. ఈ విషాద వార్త తెలిసి వారు అక్కడి నుంచి వెంటనే బయలుదేరారు. ఇద్దరు కాసేపట్లో హైదరాబాద్ చేరుకోనున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే కనకరత్నమ్మ గారి మరణ వార్త వినగానే రామ్ చరణ్ వెంటనే అల్లు అర్జున్కి ఫోన్ చేశారట. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం హుటాహుటిన అల్లు అరవింద్ గారి ఇంటికి బయలుదేరి వెళ్లారట mega power star Ram Charan, ఆయన సతీమణి ఉపాసన గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు కనకరత్నమ్మ గారి అంత్యక్రియలు మధ్యాహ్నం తర్వాత కోకాపేటలో జరగనున్న విషయం తెలిసిందే. దీంతో ఒక్కసారిగా టాలీవుడ్ ఇండస్ట్రీలోని అల్లు అభిమానులు, మెగా అభిమానులు అల్లు అరవింద్ కుటుంబాన్ని సందర్శించడానికి అలాగే అక్కడికి వచ్చేందుకు ఏర్పాట్లు చేసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.